గోవా అంటే బీచ్, పార్టీస్, ఎంజాయ్మెంట్ ఇది మాత్రమే అనుకున్నారు ఇంతకాలం. కానీ ఇప్పుడు గోవా కూడా ఆధ్యాత్మిక కేంద్రం కాబోతోంది. ఎలాగంటారా?
అక్కడ ఎత్తైన రాముడి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఆ విగ్రహం ప్రత్యేకతలు ఏంటో ఇవాళ మనం మాట్లాడుకుందాం. అత్యంత పెద్దదైన రాముడి విగ్రహం ఎత్తు డెబ్బై ఏడు అడుగులు, కాంస్యంతో తయారు చేశారు. కాంస్యం అంటే బ్రాంజ్. ఈ విగ్రహం తయారు చేయడానికి సంవత్సర కాలం పట్టింది. పదిహేను కోట్లకు పైగా ఖర్చయింది. ఈ విగ్రహాన్ని తయారు చేసిన డిజైనర్ ఎవరో తెలుసా? స్టాచ్యూ ఆఫ్ యూనిటీని డిజైన్ చేసిన రామ్ సూతరే ఈ విగ్రహాన్ని కూడా డిజైన్ చేశారు. అయితే ఇది ఎక్కడుంది గోవాలో అంటే దక్షిణ గోవాలో అక్కడ ఒక మఠం ఉంది. ఆ మఠం ఐదు వందల యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ప్రధాని మోదీ చేతుల మీదుగా ఆ విగ్రహం కూడా ఆవిష్కరించబడింది. అయితే అక్కడికి వెళ్తే మనం విగ్రహంతో పాటుగా అక్కడ రాముడికి సంబంధించిన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు, అది చూడొచ్చు, మ్యూజియం చూడొచ్చు. ఇలా మొత్తం మీద ఒక మంచి ఆధ్యాత్మిక అనుభూతి భక్తులకు కలిగించేలా అక్కడ అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. ప్రతిరోజు ఏడు వేల మంది నుంచి పదివేల మంది భక్తులు వచ్చినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ దర్శనం చేసుకునే విధంగా ఏర్పాట్లు చేశారు. సో ఇప్పుడు గోవా అంటే పుణ్యక్షేత్రం ప్లస్ టూరిజం స్పాట్. మీరు చెప్పండి, ఈసారి గోవా వెళ్ళినప్పుడు రాముడి విగ్రహం చూసొస్తారా? రాముడి విగ్రహం చూడడం కోసం గోవా వెళ్తారా? కామెంట్ చేయండి.